అమరవాణి సంస్కృత సూక్తులు అర్థాలు. ఇవాల్టి అంశం ధీరులు. క్వచిత్ పృథ్వీశయ్యః క్వచిదపి చ పర్యంకసేనః క్వచిత్ శాకాహారః క్వచిదపి చ శాల్యోదనరుచిః క్వచిత్ కంధాధారీ క్వచిదపి చ దివ్యాంబరధరః మనస్వీ కార్యార్థి న గణయతి దుఃఖం నచ సుఖం. కార్యార్థి అయినవాడు నేల మీద పడుకున్నా, పరుపు మీద పడుకున్నా, కాయకూరలు తిన్నా, సన్నబియ్యం అన్నం తిన్నా, బొంత కట్టినా, పట్టు పీతాంబరాలు కట్టినా, దుఃఖం కలిగినా సుఖం కలిగినా లక్ష్య పెట్టడు. రెండవ శ్లోకం. నిందంతు నీతి నిపుణ యదివాస్తువంతు లక్ష్మీ సమావిశతు గచ్చతు వా యథేష్టం అద్యైవ వా మరణమస్తు యుగాంతరే వా న్యాయాత్ పదః ప్రవిచలంతి పదం న ధీరాః. నీతి ఎరిగిన వారు తిట్టని, మెచ్చుకోని, సంపద రాని పోని, చావు ఈ క్షణంలోనే రాని, యుగాంతం దాకా రాకపోని ధీరులు న్యాయమార్గం నుంచి ఒక్క అడుగు కూడా తొలగరు. మూడో శ్లోకం. కదర్థితస్యాపి హి ధైర్యవృత్తేః న శక్యతే ధైర్యగుణః ప్రమార్షుం అధోముఖస్యాపి కృతస్య వహ్నేః నాధ శిఖాయాతి కదాచిదేవా. ఎంత హీనస్థితికి వచ్చినా ధీరుడి ధైర్యం తుడిచిపెట్టుకుపోదు. తలకిందులు చేసిన అగ్నిజ్వాల కిందికి ప్రసరించదు.